దేశ రాజధాని ఢిల్లీలో తీవ్రమవుతున్న వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు ప్రభుత్వం తలపెట్టిన క్లౌడ్ సీడింగ్ ప్రయోగానికి రంగం సిద్ధమైంది. వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తే మంగళవారం తొలి విడత ప్రయోగాన్ని నిర్వహించే అవకాశాలున్నాయని అధికారులు చెబుతున్నారు. ఈ ప్రయోగం ద్వారా కృత్రిమ వర్షం కురిపించి గాలిలోని కాలుష్య కారకాలను తగ్గించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ విషయంపై ఢిల్లీ పర్యావరణ శాఖ మంత్రి మంజిందర్ సింగ్ సిర్సా మాట్లాడారు. ప్రయోగం సాధ్యాసాధ్యాలను అంచనా వేసేందుకు నేడు ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ప్రయోగానికి అవసరమైన విమానం కాన్పూర్ నుంచి రేపు ఢిల్లీకి చేరుకుంటుంది. వాతావరణం అనుకూలంగా ఉంటే మేము క్లౌడ్ సీడింగ్ ట్రయల్ నిర్వహించవచ్చు. అయితే అంతా వాతావరణంపైనే ఆధారపడి ఉంటుందంటూ కూడా ఆయన వివరించారు. అలాగే ఐఐటి కాన్పూర్ నేతృత్వంలో ఈ ప్రాజెక్టు జరుగుతోంది. ఇప్పటికే గత వారంలో బురారి ప్రాంతంలో అధికారులు ఒక టెస్ట్ ఫ్లైట్ నిర్వహించారు. ఈ ట్రయల్ సమయంలో విమానం నుంచి సిల్వర్ అయోడైడ్, సోడియం క్లోరైడ్ వంటి రసాయనాలను తక్కువ మోతాదులో గాలిలోకి విడుదల చేశారు. అయితే కృత్రిమ వర్షం కురవాలంటే వాతావరణంలో తేమ శాతం కనీసం యాభై శాతం ఉండాలంటున్నారు. ఆ సమయంలో తేమ ఇరవై శాతం కంటే తక్కువగా ఉండడంతో వర్షం పడలేదు. ఇది కేవలం విమానం పరికరాల పనితీరును, వివిధ ఏజెన్సీల మధ్య సమన్వయాన్ని పరిరక్షించేందుకే నిర్వహిస్తున్నట్లు ఐఐటి కాన్పూర్ తన నివేదికలో పేర్కొంది. ఇక అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్య క్లౌడ్ సీడింగ్ కు అనువైన మేఘాలు ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ సూచిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేఖా గుప్తా గత గురువారం తెలిపారు. అయితే పరిస్థితులను అనుకూలిస్తే అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఢిల్లీలో తొలి కృత్రిమ వర్షం కురవచ్చని ఆమె పేర్కొన్నారు. ప్రాజెక్టు కోసం ఢిల్లీ ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై ఐదున ఐఐటి కాన్పూర్లో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. మొత్తం ఐదు విడతల్లో క్లౌడ్ సీడింగ్ ప్రయోగాల కోసం మూడు పాయింట్ రెండు ఒక కోట్లను కేబినెట్ మే ఏడున ఆమోదించింది. ఈ ప్రయోగాలకు Directorate General of Civil Aviation, కేంద్ర పర్యావరణ, రక్షణ, హోంమంత్రిత్వ శాఖలతో పాటు పదికి పైగా వివిధ విభాగాల నుంచి అనుమతులు లభించాయి. అయితే వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో మే, జూన్, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఈ ప్రయోగం పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది.